ఫస్ట్ దేవుడు ఏం చెప్పాడో అది జాగ్రత్తగా విన్నాడు. జాగ్రత్తగా విని ఏం చేశాడు? ఓడగట్టమంటే ఓడగడుతున్నాడు. పని నీదే, పైసలు కూడా నీదే అంటే ఓకే అన్నాడు. ప్రయాసపడుతున్నాడు, కష్టపడుతున్నాడు, ఒళ్ళు ఊనమైపోతుంది. ఇప్పుడు వచ్చి మళ్ళీ ఎక్స్ట్రా పని చెప్పాడు. ఏం పని అది? నువ్వు మళ్ళీ అందరి దగ్గరికి వెళ్ళి సువార్త పని చేయాలంటే మనలాంటి వాళ్ళం అంటే ఏం చెప్తాను చెప్పండి? చెప్పండి. పొద్దున్న దాకా పని చేసి ఎక్కడ అలసిపోయి ఉంటే మళ్ళీ ఆడికి రావాలి అయ్యగారు, నేను ఎక్కడికి రావాలి? ఎవరున్నో తీసుకుపోండి అయ్యా, నేను రానులే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. నీకేం తెలుసయ్యా, నువ్వు మా మామూలుగా నువ్వు నిలబడి చెప్తావు, ఏం చెప్తావు, నీకేంది బాధ? మాకు పొద్దున్న దాకా పన్నెండు గంటలు కష్టపడి ఒళ్ళు ఊనమైపోయి వచ్చాం, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను ఏమంటే బైబిల్ పట్టుకుని నీ దగ్గర రావాలన్నా? అయ్యగారు మీరేమన్నా అనుకోండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నోవహు ఏమన్నాడో తెలుసా? జాగ్రత్త వినండి. అయ్యా నువ్వు చెప్పినట్టు అది చేశాను, ఇది చేశానంటే డేట్ ఫిక్స్ చేశాడుగా దేవుడు. చేశాడా? చేశాడు. చేసినాకనే ఇదంతా చెప్పాడా? చేశాడు. కాబట్టి స్టాప్. ఓడైపోయిందా? అయిపోయిందయ్యా. ఓడైపోయిందంటే ఇది కూడా ఆగాలి. ఏది? ఇది కూడా ఆగాల. కట్టుకుంటూ చెప్పావు, కట్టుకుంటూ చెప్పావు, కట్టుకుంటూ చెప్పావు. ఇప్పుడు ఎవరు వస్తారో కొంత టైం చూడు, కొంత టైం ఇస్తున్నా అన్నాడు. ఇచ్చాడు. ఎవ్వడు రావట్లేడు. హల్లెలూయా. రాకపోగా ఫైనల్గా పోయి అడుగుతున్నాడు, రండి అయ్యా దండం పెడతా, మీరు చావటం నాకు ఇష్టం లేదు. ఓ బావా, ఓ అక్క, ఇగో వెళ్ళి నువ్వు కూసో దాంట్లో, మమ్మల్ని ఇబ్బంది పెట్ట మాకు, నీ నీకు మెంటలు వస్తే మమ్మల్ని మెంటలు మెంటలు చేస్తాను పో అన్నారు. ఇప్పుడు ఈ ఫ్యామిలీని వాళ్ళు హేళన చేస్తున్నారు, కానీ దేవుడు అంటున్నాడు, నోవహు నీ ఫ్యామిలీ చేసిన పని అంతటికి నిజంగా నేను ఎంత అప్రిషియేట్ చేయాలి, ఎంత గౌరవించినా తక్కువే అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అని ఇక చాలు నాన్న, నువ్వు చేసిన పని గుడ్, నువ్వు ప్రకటించిన సువార్త వెరీ గుడ్, ఇక ఆగు, ఎవరి దగ్గరికి వెళ్ళ మాకు. వస్తే ఈ టైంలో పోస్తారు, చస్తే చస్తారు, అంతే, వాళ్ళ కర్మ అంతే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. టైం ఆఫ్. ఒకరోజు టైం ఆఫ్ కాబోతుంది. చెప్పండి, టైం ఆఫ్ కాబోతుంది సువార్తకి. సువార్త ఆగిపోబోతుంది. దేవుని వాక్యం ప్రింట్ చేయడం ఆగిపోబోతుంది. వాక్యం చెప్పే దైవజనులు కనబడకుండా పోయే దినములు రాబోతున్నాయి. సువార్త ఆగిపోద్ది, వాక్యం కరువు అయిపోద్ది. చెప్పండి, వాక్యం కరువు అయిపోద్ది. ఆ రోజులు రాబోతున్నాయి. ఆపేస్తాడు దేవుడే. ఇప్పుడు కూడా నోవహు కాలంలో దాన్ని గుర్తుగా ఆగో. ఇక వాళ్ళు విన్నారు, వాళ్ళకి అర్థమైంది. కాకపోతే వాళ్ళు హెచ్చడి చేస్తున్నారు, వాళ్ళు హేళన చేస్తున్నారు, వాళ్ళు లెక్క చేయట్లేదు. నువ్వేమో మంచి చెప్తున్నావు, వాళ్ళ బాగు కోరి చెప్తున్నావు, వాళ్ళ మేలు కోరి చెప్తున్నావు, నేను చెప్పమన్నదే చెప్తున్నావు, కానీ వాళ్ళకి అది అర్థం కావట్లేదు. తిండి మత్తులో, త్రాగుడు మత్తులో, సుఖభోగాల్లో ఇష్టానుసారంగా.